Good afternoon friends. ఈ వీడియో నేను ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను. గత 4-5 సంవత్సరాల క్రితం కూడా పెళ్ళిళ్ళు అంటే అమ్మాయిలు అత్తగారింటికి పోవటం, అత్తగారింట్లో వేధింపులు గురి కావటం, కేసులు కావటం, భర్తలు వదిలేయటం ఇలా ఇలా జరుగుతుంది. ఈ సంవత్సరం విచిత్రంగా ఉంది పరిస్థితి చూస్తే, పూర్తిగా మారిపోయింది. పెళ్లి చేసుకుంటున్నారు, హనీమూన్ తీసుకెళ్ళి ఫినిష్ చేస్తున్నారు, అన్నంలో విషం పెట్టి చంపేస్తున్నారు, యాక్సిడెంట్ చేసి చంపేస్తున్నారు. ఇలా రకరకాలుగా వార్తలు మనం వింటూ ఉన్నాం. అబ్బాయిలను పెళ్లి చేసుకోమంటే భయపడే పరిస్థితి వచ్చేసింది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? అమ్మాయిలు ఇంతగా ఎందుకు తెగించారు? ఎందుకు ఇలా తిరగబడ్డారు? దీనికి గల కారణాలు ఏంది అని విశ్లేషణ చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లలకి పూర్తిగా స్వేచ్ఛనిచ్చేసారు. అదొకటి. ఇంకొకటి ఏంటంటే కాలం తిరగబడింది. పూర్వం రోజుల్లో మాకు మా అమ్మమ్మ వాళ్ళు ఆ కాలంలో, మా అవ్వ వాళ్ళ కాలంలో అత్తగారు చచ్చిపోయేదాకా కోడలికి పెత్తనం ఉండేది కాదు. అప్పుడు దాకా ఏ కోడలికి పెత్తనం వచ్చేది, వీళ్ళ పిల్లలు పెద్దలే, వాళ్ళకి కూడా పిల్లలు పుట్టుంటారు. వాళ్ళు ఏం చేసినా వాళ్ళదే పెత్తనం, అత్తమామదే పెత్తనంతో నడుస్తూ ఉండేది. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. తర్వాత జనరేషన్లో ఉమ్మడి కుటుంబాల నుంచి ఏర్పడటం మొదలుపెట్టారు. అది తర్వాత జనరేషన్లో ఏర్పడి ఆ కొంతకాలం అత్తమామ మాటలు వింటాం. ఆ తర్వాత కొన్ని రోజులు విని తర్వాత ఏర్పడడం జరుగుతుంది. ఇప్పుడు జనరేషన్లోకి వచ్చే తర్వాత 10-15 సంవత్సరాల క్రితం జనరేషన్లోకి వచ్చేసరికి కొత్త కోడలు ఇంటికి రాగానే ఏరు కాపురం పెడితేనే కాపురానికి వస్తా, మీ ఆడపిల్లలు ఎవరు మన ఇంటి తట్టు రాకూడదు అనే కండిషన్ల మీద భర్తల్ని కంట్రోల్లో పెట్టుకొని, అత్తమామని కంట్రోల్లో పెట్టుకొని నడిపించే విధానం నడిచింది. ఏది 10 సంవత్సరాల క్రితం. ఇంకా తర్వాత ఇప్పుడు ఈ మధ్య కాలంలో జనరేషన్స్ ఎలా తయారైందంటే, ఒక 6-7 సంవత్సరాల క్రితం కూడా అబ్బాయిలు కట్నం కోసం, తర్వాత ఈ 6-7 సంవత్సరాల అబ్బాయిలు అమ్మాయిలు కట్నం కోసం పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఆ కట్నం తీసుకోవడం, వ్యాపారాలు పెట్టడం, నష్టపోవడం, వరకట్న వేధింపులతో అమ్మాయిలు ఇంటికి తరిమేయటం ఇలా జరిగింది. అయితే ఈ సంవత్సరం చిత్రంగా ఈ కరోనా వెళ్ళిపోయిన తర్వాత మరి ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ, అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకుంటే ముందు భర్తలను చంపేయటమా, లేకపోతే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిన వాళ్ళతో వెళ్ళిపోవటమా, వెళ్ళిపోయి వాళ్ళు వాళ్ళ చేతులు హతం అవటమా, ఒక మొత్తం కన్ఫ్యూజ్గా అయిపోయింది. ఈ పరిస్థితి గల కారణం ఏంటి అంటే, పిల్లల పెద్ద చిన్న అనేది లేదు, క్రమశిక్షణ అనేది లేదు, ఎవరికి వాళ్ళకి చిన్న కుటుంబాలేని ఒకరికొకరు చెప్తే వినేది కానీ సమాజాన్ని భయపడేది కానీ లేదు. ప్రతి ఒక్కరి చేతిలో టచ్ ఫోను ఈ రావటం. పూర్వం రోజుల్లో ప్రేమించుకునే వాళ్ళు చదువుకునే రోజుల్లో, మేము చదువుకునే రోజుల్లో కూడా అలాగే జరిగాయి. కానీ అమ్మాయికి 7th class దాటి ఇలాంటి లక్షణాలు కానీ తల్లిదండ్రులు కానీ తెలిసినట్టయితే 14, 13 సంవత్సరాలు పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు. అంటే ఇంక వాళ్ళు ఎదిరించేవాళ్ళు కదా తల్లిదండ్రుల్ని. పెళ్ళిళ్ళు చేయటం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా అత్తగారింటికి పోయిన తర్వాత మాకు సంబంధం లేదన్నట్టు ఉంటారు. అప్పట్లో విడాకులు గిడాకులు ఏం లేదు. ఒక అమ్మాయి అలిగి వచ్చినా మళ్ళీ నచ్చ చెప్పి పెద్ద మనుషులు అందరూ కలిసి నచ్చ చెప్పి వాళ్ళని సెట్ చేసి పంపించేవాళ్ళు.
ఆ తర్వాత ఏమవుతుంది ఇప్పుడు తర్వాత కోర్టులు, పోలీస్ స్టేషన్లు అవి వచ్చినాయి. ఆ తర్వాత కాలంలో వచ్చేసరికి విడాకులు, కోర్టులకు పోవటం, విడాకులు ఇవి జరగటం, కోర్టుల చుట్టూ తిరగడం జరిగింది. ఇప్పుడు అది కూడా లేదు, డైరెక్ట్గా ఫినిష్. <chuckles> తిరగబడిపోయారు వాళ్ళు. ఎందుకు తిరగబడ్డారో తెలియదు. ఈ టచ్ ఫోన్ల వల్ల, ఇన్స్టాగ్రామ్ల వల్ల, వాటి వల్ల, వీటి వల్ల అప్పట్లో ప్రేమించిన చిన్న వయసులో పెళ్లి చేసి పంపించేవాళ్ళు. వాళ్ళకి ఇష్టం లేదనుకునేటప్పుడు పిల్లలు పుట్టేవాళ్ళు. పిల్లల కోసం, సమాజం కోసం బాధ్యతగా ఇష్టం భార్యలతో భర్తలు కానీ, భర్తలతో భార్యలు కానీ రాజీ పడి, పెద్దలు చెప్పినట్టుగా రాజీ పడి ఎలాగలాగ సంసారం నెట్టుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు పెద్దలు లేరు, పెద్ద రకాలు లేవు, పెద్దవాళ్ళు చెప్పిన మాట పిల్లలు వింటారు. తెలివితేటలు ఎక్కువైనాయి, ఇంగ్లీష్ మీడియంస్ చదువుకోవడం బాగా. ఈ టచ్ ఫోన్లని పిల్లకాయలు తీసుకొని, టచ్ ఫోన్లు అయితే ఎప్పుడు వచ్చినాయి, పిల్లలు ఫస్ట్ ఫోన్లు వచ్చినప్పుడు ఫోన్లు చేసి పిల్లలు చెడిపోయారు కొంతవరకు. ఇంక ఈ టచ్ ఫోన్లు వచ్చాక పూర్తిగా చెడిపోయారు. వాటిల్లో చిన్న పెద్ద లేదు, ఆడవాళ్ళకి 10th class చదివే పిల్లవాడు బూత్ మెసేజ్లు పెట్టేస్తాడు. వాడికి ఇది తప్ప రైట్ అని తెలియదు, దాని పర్యవసానం ఏమైందని కూడా తెలియదు. అట్లా అన్నీ వచ్చేస్తున్నాయి. వాడి ఆ ఫోన్లు చూడటం వల్ల అన్నీ వచ్చేస్తున్నాయి. ఆడపిల్లకాయలు చూస్తున్నారు, మగ పిల్లకాయలు చూస్తున్నారు. దానివల్ల టోటల్గా కూడా మైండ్ కన్ఫ్యూజ్ అయిపోయి చిన్న వయసులోనే ప్రేమల్లో పడి ఆ ప్రేమల్లో నిలకడలేక పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఏది ప్రేమో, ఏది వ్యామోహమో, ఏది అవసరమో, ఏది అనవసరమో తెలియదు. టోటల్గా కన్ఫ్యూజ్ అయ్యి విలాసాలకు అలవాటు పడిపోయి విచ్చలవిడి తనం అయిపోయింది. పెద్దలకు భయపడలేదు. అంటే చదువుకుంటున్నాం, మేము చదువుకున్న రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి మాట్లాడుకోవాలి, కలిసి మేము ఫ్రెండ్షిప్గా ఉంటాం, ఫ్రెండ్షిప్ అనే పేరుతోనే జరుగుతుంది. నేను ఈ మధ్య రోజు చూస్తున్నా, ఇంటర్మీడియట్కి రాగానే తొలకరి జల్లు కురిస్తే వర్షానికి కొత్తగా పేర్లు ఎలా వేస్తారు దున్ని, కాలేజీలు మొదలగానే కొత్త ప్రేమలు, కొత్త స్నేహాలు 10th class ఇంటర్మీడియట్కి మొదలవుతున్నాయి. అవి జనరల్గా పూర్వం రోజుల్లో కూడా ఉండేవి, కానీ ఎవరైనా చూస్తున్నారని భయపడతా ఉండేవాళ్ళు. ఇప్పుడు భయపడటం లేదు, బహిర్గతంగానే మాట్లాడుకుంటే పెద్దవాళ్ళకి అసలు భయపడలేదు. పెద్దలు కూడా పిల్లలు మనకెందుకులే, వాళ్ళని కదిలిచ్చి వాళ్ళ చేత మనం గొడవలు పడటం, ఈ తలకాయ నొప్పి ఎందుకని వీళ్ళు కూడా చూచి పోతున్నారు. వాళ్ళని కంట్రోల్ చేసేవాళ్ళు, కట్టడి చేసేవాళ్ళు లేరు. స్వేచ్ఛ అయితే బాగా దొరికింది. వాళ్ళు చదువుకోవడానికి పోతున్నారా, దేనికి పోతున్నారా అని తెలియట్లేదు. చదువుకోవటం అనేది కేవలం వాళ్ళ ఇంటికాడ పనులు చేయలేక ఈ చదువులేని వంకతో పోతున్నారు. 100లో 10 మందే సక్సెస్ అవుతున్నారు, లేకపోతే 20 మంది సక్సెస్ అవుతున్నారు. 80 మంది అటు ఇటుగా చదువులే, పూర్తి స్థాయిలో చదవట్లేదు. ఎందుకంటే విలాసవంతమైన జీవితానికి అలవాటు పడుతున్నారు. చదువు అంటే తల్లిదండ్రులు ఖర్చు పెడతారు కాబట్టి ఆ వంకతో ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. ఇంకొకటి, పూర్వం రోజుల్లో ఏంటంటే పొలం పనులు అటు తీసుకెళ్లేవాళ్ళు. ఆ కష్టం అనేది ఆ పిల్లలకి తెలిసేది, ఈ తల్లిదండ్రులు ఏం కష్టపడుతున్నారా ఏందనేది. ఇప్పుడు తల్లిదండ్రులు కష్టం తెలియకుండా వీళ్ళకి చిన్నప్పటి నుంచి మంచి అవతల మిగతా తల్లిదండ్రుల పోటీతత్వం పెరిగిపోయి ఈ భూముల రేటు విపరీతంగా పెరగడం వల్ల ఒకళ్ళ మీద ఒకరు ఈ పోటీల మీద పిల్లల్ని మంచి మంచి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి చదివిస్తున్నారు. వాళ్ళు చిన్న వయసులోనే బండ్లు తీసేయటం, ఫోన్లు తీసేయటం, వాళ్ళు అడిగినన్ని తీసేయటం వల్ల వాళ్ళకి ఆ విలాసవంతమైన జీవితానికి అలవాటు పడిపోయి ఆఖరికి ఆ తల్లిదండ్రుల పట్ల కూడా ప్రేమగా ఉండడం లేదు వాళ్ళు. వీళ్ళు ఎప్పుడు పోతారో తొందరగా మాకు ఆస్తి వస్తే మేము ఎంజాయ్ చేయొచ్చనే లెక్కలో ఉండాలి. ఇక పూర్తిగా మరి మిడిల్ క్లాస్ పిల్లకాయలు కొంతమంది అయితే బెట్టింగ్లు వాటికి వీటికి పడి అలవాటు పడి విలాసాలకు అలవాటు ప్రాణాలు తీసుకుంటారు కొంతమంది పిల్లలు. ఇంకా అమ్మాయిలు అయితే వాళ్ళు ఈ మధ్య కాలంలో ఈ సంవత్సరం మరీ చూస్తున్నాం విడ్డూరంగా, ఇంకా వాళ్ళు మరీ తెగించేశారు. ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు బాయ్ ఫ్రెండ్స్. అసలు ఎటు పోతుందో సమాజం, ఏమవుతుందో అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది చూస్తుంటే. ఇప్పుడు పరిస్థితుల్లో అబ్బాయిలు పెళ్లి చేసుకుంటే భయపడుతున్నారు. ఎందుకు మాకు పెళ్ళిళ్ళు, ఎందుకు ఈ తలకాయ నొప్పి, ఎందుకు లేనిపోయిన తలకాయ నొప్పులు, ఎప్పుడు ఎలా జరిగింది అని భయపడుతున్నారు. చెప్పాను కదా, 10 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్న వాళ్ళు అప్పుడు జనరేషన్లో అత్తమామను చూడాల్సిన అవసరం లేదు, ఏరుగాపురం పెట్టి ఆడపిల్లల్ని వాళ్ళ ఇంటి తట్టు రానియకుండా ఆస్తి మొత్తం రాపించుకొని అట చేసేవాళ్ళు. ఇప్పుడు భర్తలనే లేపేసే పరిస్థితి వచ్చింది. ఆస్తులు కూడా కాదు, వాళ్ళు ఏమి కోరుకుంటున్నారో ఏం ఆనందం పొందుతున్నారో, ఇక్కడ భర్తను మోసం చేస్తున్నారు, అక్కడ ప్రియుడి చేతిలో మోసపోయి అట్లా కూడా దెబ్బతింటున్నారు. మనం చూస్తున్నాం అవి కూడా ఇన్స్టాగ్రామ్లో పరిచయాలు వెళ్ళిపోతే 45 సంవత్సరాల ఆవిడ 28 సంవత్సరాల అబ్బాయితో పరిచయం పెట్టుకుని అక్కడ జరిగి గొడవలు జరిగి అక్కడ కూడా ఏదో జరిగిందని ఈ మధ్య పేపర్లో వాటిలో ఇట్లా చూస్తున్నాం. ఇలా ఒకరొకరు హతమార్చుకుంటూ ఒకరి మీద ఒకరు నమ్మకం లేకుండా ఒక కన్ఫ్యూజ్ జీవితం జీవిస్తున్నాం. దీనికి మరి ఈ సమాజాన్ని ఇంకా ఎవరు రక్షిస్తారో ఎవరు కాపాడతారో రాబోయే రోజుల్లో అసలు అర్థం కాలే. జంబలకిడి బొమ్మ సినిమాలు చేసినట్టుగా అంతా ఉల్టా ఫుల్టా అయిపోయింది, అంతా కన్ఫ్యూజ్ అయిపోయింది. ఉన్మాదం, క్రోధం, తాత్కాలికమైన ప్రేమలు, తాత్కాలికమైన ఆనందాలు. వాళ్ళు ఏం ఆనందం పట్టడంలా, ఫోన్లు మాట్లాడుకోవడము, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో వీడియో కాల్ చేసి మాట్లాడుకోవడం, వీటిలోనే వీళ్ళ జీవితం గడిచిపోయింది. దగ్గరికి వచ్చి కలుసుకుంటే మళ్ళీ అంత ఉండదు. కలుసుకోగానే మళ్ళీ వాళ్ళ మీద ఆ మోహం పోతుంది, మళ్ళీ కొత్త వాళ్ళు అంటున్నారు. పెళ్ళిళ్ళు చేసినా వాళ్ళు మనశ్శాంతిగా స్థిమితంగా నిలబడటం లేదు. పూర్వం రోజుల్లో భర్తలు ఇష్టం లేకపోయినా కానీ అట్నే కాపురం చేసేవాళ్ళు, ఏదో దొంగతనంగా వాళ్ళు తప్పులు చేసేవాళ్ళు, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ. ఆ తప్పులు ఎలా ఉంటాయంటే, అమ్మాయికి ఇష్టం లేకపోయినా రెండో పెళ్ళి అతనికి ఇచ్చి, వయసులో పెద్ద అతనికి ఇచ్చి పెళ్లి చేస్తారు. అతను అంటే ఆమెకి ఇష్టం ఉండదు, కానీ బలవంతాన సంసారం జరిగింది, పిల్లలు పుడతారు. తర్వాత వీళ్ళేదో గోప్యతగా వీళ్ళు తప్పు చేయటం మొదలు పెడతారు. అది ఎవరికి సమాజాన్ని బయటపడకుండా గుట్టుమెట్టుగా చేసుకుంటూ పోయేవాళ్ళు. ఇప్పుడు బహిర్గతంగా తప్పులు చేస్తున్నారు, బహిర్గతంగా ఎవరు మమ్మల్ని అనేది అన్నట్టు తప్పులు చేస్తున్నారు. దీనికి మరి ఎన్ని చట్టాలు వచ్చినా ఏదొచ్చినా అంత ఎవరికి వాళ్ళు అంతా ఎవరికి వారే యమునా తీరు అన్నట్టు ఎవరు కూడా లెక్క పెట్టడంలా. అదొకటి. ఈ మనకి ఉద్యోగస్తులందరూ కూడా వ్యాపారస్తులు అయిపోయారు. వాళ్ళు కూడా ఒక పక్క జాబ్ చేసుకుంటే బిజినెస్ మైండ్కి అయిపోయింది. ఎవరు ఎవరు వృత్తిపరంగా వాళ్ళు బాధ్యతగా ఉండటం లేదు. టీచర్స్ కానీ ఈ చదువులు చెప్పేవాళ్ళు కానీ అంతా రెసిడెన్షియల్ కదా, వాళ్ళకి ఇచ్చే తక్కువ జీతాలు వాళ్ళకి మాకెందుకు వచ్చింది అక్కడ చదువుకునేంత ధనవంతుల పిల్లకాయలు. వాళ్ళని ఏదైనా ఒక దెబ్బ కొడితే వాళ్ళు చేయాలని కొడతారు ముందు. ఎందుకు వచ్చింది వాళ్ళకి మనకెందుకని చెప్పి వాళ్ళకి ఎంతవరకు చెప్పాలి అంతవరకు చెప్పి వెళ్ళిపోతున్నారు. ఎవరు కూడా బాధ్యతగా ఉండడానికి అవకాశం లేదు. ఉన్నా కానీ వాళ్ళకు కూడా తలకాయ నొప్పి వస్తుంది. ఎందుకు వచ్చింది, మనంతటా మనం మన వరకు మనం చూసుకుందాలే, మన కుటుంబం మనం చూసుకుందాలే, సమాజం గురించి మనకెందుకనే ఆలోచన విధానంలో ధోరణిలో అందరూ వెళ్ళిపోతున్నారు. నాయకులు కూడా మనం కూడా గట్టిగా అన్నిటిని స్ట్రిక్ట్గా అమలు చేస్తే నెక్స్ట్ మనం రామేమని వాళ్ళు భయంతో ఉన్నారు. ఇంకా ఈ సమాజం ఎటు పోయిద్దో, దీన్ని ఎవరు రక్షిస్తారో <laughs> మనకైతే తెలియదు. ఈ గజిబిజి గందరగోళం అంతా ఎందుకు జరుగుతుందో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితి. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే అబ్బాయిలు ఈ సంవత్సరం నుంచి విపరీతంగా భయపడుతున్నారు. 2020 కరోనా వెళ్ళిన కాంచి సమస్యలు మొదలైంది. ఈ కరోనాకు ముందు అంతగా లేదు. 2020కి ముందు చెప్పాను కదా, అప్పుడు దాకా అబ్బాయిలది అత్తామామదే హవా నడుస్తుంది. ఇప్పుడు ఒక్కసారిగా ప్లేట్ తిరగబడిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక రాబోయే రోజుల్లో ఏముంటుందో, ఎలా జరిగిందో వేచి చూడాలి.